దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, జీవితంలో మనకి ఎన్నున్నా ఏమున్నా మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నా మన జీవితంలో ఉండవలసింది ఏంటిదంటే ప్రార్థన అండి. మనము మన జీవితంలో ఎప్పుడూ ప్రార్థించేటటువంటి మనసు కలిగి ఉండాలండి. ఎందుకంటే ప్రార్థన మనని దేవునితో అంటకట్టబడే విధంగా మన జీవితాలని కొనసాగింపచేస్తుందండి. ప్రార్థన మనని మారుస్తుందండి. ప్రార్థన మనని దేవునికి దగ్గరగా జీవించడానికి సహాయపడుతుందండి. ప్రార్థన ద్వారా మనము దేవుణ్ణి ఎక్కువగా కలిసి ఉండేటటువంటి కృపను మనం పొందుకుంటామండి. ఈ లోకంలో మనము మనుషులతో మన చాలాసార్లు సమయాన్ని గడపాలనుకుంటాం, మనుషులతో మాట్లాడాలనుకుంటాం. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైంది దేవునితో మాట్లాడడము, దేవునితో సమయం గడపడం అండి. చూడండి, మన జీవితంలో ఎప్పుడైతే మనము దేవునితో సమయాన్ని గడుపుతామో, ఎప్పుడైతే దేవునితో ప్రార్థన చేసి దేవునికి దగ్గరగా జీవిస్తామో, అప్పుడు మన పరిస్థితులు మారుతాయండి. అప్పుడప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు మన పరిస్థితులు మారనప్పుడు అనుకుంటాం, దేవా మరి నేను ప్రార్థిస్తున్నానే, నా పరిస్థితి ఎందుకు మారతలేదు అని కూడా మనం అనుకుంటామండి. కానీ ఎప్పుడైనా నీ ప్రార్థన నా ప్రార్థన వ్యర్థంగా పోదండి. ఏదో ఒకరోజు దానికి జవాబు అనేది వస్తుందండి. అయితే నిరీక్షణ కలిగి ప్రార్థన చేయడం నేర్చుకుందాం, ఇంకా దేవుడిలో గడపడం నేర్చుకుందాం. చూడండి, యేసుప్రభు దగ్గరకు వచ్చి కూడా ప్రభువుని అడుగుతున్నారు శిష్యులు, ప్రభువా మాకు ప్రార్థన నేర్పించండి ప్రభువా అంటున్నారు. అప్పుడు ప్రభు, పరలోకమందున్నటువంటి మా తండ్రి, నీ నామము పూజింపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము భూమి మీద నెరవేరినట్లు మాలో కూడా నెరవేర్చు అని ప్రార్థన మరి శిష్యులకు నేర్పిస్తూ ఉన్నాడు. చాలామంది అంటారు, నాకు ప్రార్థన చేయడం రాదు అని అంటారండి. కానీ దేవుడు ఏం చెప్తుండో తెలుసా అండి? దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయడం రాదు ప్రభా, నాకు నేర్పించంటే నేర్పిస్తాడండి. ఏ విధంగా అయితే శిష్యులకు ప్రార్థన చేయడం నేర్పించాడో అదేవిధంగా నీకు కూడా ప్రార్థన చేయడం నేర్పిస్తాడండి.
మనము దేవుని సన్నిధికి వెళ్ళి మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో మన పరిస్థితి మారుతుందండి. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో మన స్థితిగతులు మారుతాయండి. ఎప్పుడైతే ప్రార్థిస్తామో మనకున్నటువంటి సమస్యలు పోతాయండి. ఎప్పుడైతే ప్రార్థిస్తామో మన జీవితంలో కావలసినటువంటి అవసరతలు, అక్కర్లన్నీ తీర్చబడతాయండి. ఎప్పుడైతే ప్రార్థిస్తామో మనకు కావలసినటువంటి మేలులతో దేవుడు నింపుతాడండి. ప్రార్థన ద్వారా సాధించలేని అన్నీ కూడా సాధించేటటువంటి కృపను మనం అనుభవాన్ని పొందుకుంటామండి. ప్రార్థన శక్తితో మనం నింపబడతాం. ప్రార్థన ద్వారా ఎప్పుడైతే ప్రార్థనలో మనం గడుపుతామో దేవునికి చాలా దగ్గరగా జీవించే జీవితంలో మనం ఉంటామండి. ప్రార్థన ఏం చేస్తుందంటే దేవుని యొక్క హృదయాన్ని స్పందించేటటువంటి విధముగా మన ప్రార్థన ఉండాలండి. మన ప్రార్థన చేసినప్పుడు దేవుని హృదయం స్పందిస్తుందండి. అందుకే మనం ప్రార్థన చేయడం అలవాటుగా మార్చుకోవాలండి. ప్రార్థన చేయడము మనము మనకి ఒక అలవాటుగా మార్చుకోవాలండి. దేవునితో గడిపేటటువంటి ఆ అనుభవాన్ని మనం ఇంకా దగ్గరగా జీవించేటటువంటి అనుభవంలోకి మనము కొనసాగాలండి. హల్లెలూయా. అందుకే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5:17 చూస్తే ఎడతెగక ప్రార్థించండి అని ఉందండి. ప్రార్థన చేయండి అని ఉందండి. నిజమే కదండి. ఎడతెగక ప్రార్థించేటటువంటి ఆ కృపను మనం పొందుకోవాలా. ఎడతెగక ప్రార్థించాలా, ఎడతెగక దేవునికి దగ్గరగా నివాసం చేయాలా, ఎడతెగక వాక్యాన్ని చదవాలా, ఎడతెగక ఆయనను మహిమపరచాలా, ఎడతెగక ఆయనకు ఘనకరంగా జీవించాలి, ఎడతెగక ఆయనతో జీవితాన్ని గడపాలండి. అప్పుడు మనం దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉంటూ, ఆయనకు ఘనత తెచ్చే బిడ్డలుగా ఉంటూ, ఆయనకు దగ్గరగా నివసిస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.